మా సినిమా గురించి మేము మేము పొగుడుకోవటం ఆ, మంచిది కాదు. మాకు చాలా నచ్చింది, చూసాం. అది కాదు, మీరు ఆ మాట చెప్పాలనే ఆ, కోరిక మాకు ఆ, ఆశ ఉంది. అది జరుగుతుందనే నమ్మకం కూడా ఉంది. పిక్చర్ చూసిన వాళ్ళు చెప్పేది వింటే అలా అనిపిస్తుంది. ఆ, తర్వాత మీరు అడగండి ఏమైనా ప్రశ్నలు, నేను చెప్తాను.
చేసే ప్రతి సినిమా ఎంతో కష్టపడి చేస్తారు. నెక్స్ట్ ఆ సినిమా రిలీజ్కి వచ్చేసరికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పటికి ఒక రెండు మూడు సినిమాలు ఇలాంటి ఇలాంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు ఎలా ఫేస్ చేస్తుంటారు అటు దానిపైన మీ ఒపీనియన్?
అంటే సినిమా చేయటం ఇప్పుడు కొద్దిగా నేర్చుకున్నామండి. ఆ, అంటే ఒక సినిమా ఎలా చేసి కంప్లీట్ చేయాలనేది కొద్దిగా నేర్చుకుంటున్నాం, సగం నేర్చుకుంటున్నాం అనమాట. కానీ ఈ కొత్త అలవాటు సినిమా చేసిన తర్వాత ప్రతి వాళ్ళకి టికెట్ లేకుండా చూపించి టికెట్ కొనరు, కానీ పిక్చర్ చూడాలి, అది రిలీజ్ చేయాలా వద్దా అని వాళ్ళు చెప్తారట. అది అది డెమోక్రటిక్ కంట్రీలో అది జరగదు, జరగకూడదు ఆ, అనేది నా ఫీలింగ్. అదే జడ్జి గారు కూడా చెప్పారట, మద్రాసులో ఒక ఎవరో కేసు వేశారు, దానికి ఇది ఏంటి వేరే పని లేదా మీకు అని. అది he has discontinued hearing it and said that there are many more important things in the country, and I also feel there are many more important things, many more stories for me to tell you. అది నేర్చుకున్నామండి. ఇప్పుడు మా పని మేము చూసుకుంటే, బాగా చేస్తే ఆ, ఎవరికి ఎవరికి ఫీలింగ్ ఇల్ ఫీలింగ్స్ రాదండి. We love everybody. మీరు చెప్పండి, వాస్ట్ మెజారిటీ హిందూస్ ఉన్న ఒక కంట్రీలో హిందూ ఆడియన్స్ని పోగొట్టుకుని ఒక పిక్చర్ తీయడం ఎలా? We will never do that. And why would we do an anti Muslim, anti Jain, anti Sikh film? I want everybody, every ticket, every applause matters to me. వాళ్ళందరూ ఆ, నా కుటుంబం అని ఆ, అనుకునేవాడు వాడు. It doesn't have to be only Vasudhaiva Kutumbam, it can be any కుటుంబం, ఇస్లామిక్ కుటుంబం, జైన్ కుటుంబం, సిక్ కుటుంబం, అన్నీ నా కుటుంబం అని అనుకునే ఒక కళాకారుడు నేను. ఆ, నేను అలాంటి పనులు చేయను. And I have no politics. నేను కాంగ్రెస్ ఫిలిం తీయను, బీజేపీ ఫిలిం తీయను, I peoples film తీస్తాను. So this is my clarification. Thank you for beginning it with that question.
Sir, అంటే మీ స్టోరీస్లో సెన్సిటివ్ సబ్జెక్ట్స్ ఎంచుకోవడం వల్ల ఇలా జరుగుతుంది అనుకోవచ్చా?
అది నా తప్పు కాదండి, బాలచంద్ర గారు అలా నేర్పించి వెళ్ళిపోయారండి.
Kamal Hassan గారు అంటే ఉత్తమ కథానాయకుడు అంటే బాగుంటుంది, కానీ Uttama Villain అని తీశారేంటి?
అంటే అందరిలోనూ ఒక విలన్ ఉన్నాడండి. ఇప్పుడు నాకు నా సైడ్ నా తరపు మిస్టేక్స్ ఉంటే, మీ క్వశ్చన్స్ ఎంబారసింగ్గా ఉంటే మీరు విలన్ అయిపోతారు. మిమ్మల్ని అడిగితే మిమ్మల్ని అడిగితే ఒప్పుకోరు. నేను నా నేను అలా అనుకుంటాను, because నాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి. సో పాయింట్ ఆఫ్ వ్యూస్లో అందరూ విలన్ అయిపోతాం, హీరో అయిపోతాం, అంతేనా. చాలామంది యాక్టర్స్, స్టార్స్, నేను కూడా ఇన్స్పిరేషనే ఈ క్యారెక్టర్ చేయడానికి. కళాకారుడు, ఒక సినిమా కళాకారుడు, ఇలాంటి ఎన్నో సినిమాలు వచ్చాయి. This is about film actor life గురించి అండి. But this is special and said చాలా డిఫరెంట్గా చెప్పామండి ఈ స్టోరీ. సో వేషం అనేది decides what I have to do. అంటే క్యారెక్టర్, పాత్ర డిసైడ్ చేస్తుంది, కానీ నేను డిసైడ్ చేసుకుని పాత్రను సృష్టి సృష్టించడం మంచిది కాదు. ఒక గెటప్ను పట్టి పాత్ర సృష్టించడం, it it will be very light. అది క్యారెక్టర్ బాగుంది కాబట్టి. ఊరికే ఒక ఇండియన్ గెటప్, ఊరికే ఒక భామనే సత్యభామనే getup for one scene, comedy scene, it whole character is about that. So ఆ క్యారెక్టర్ బాగుంటేనే మీకు గుర్తుంటుంది.
మీ మీ కథకు రమేష్ అరవింద్ ఎంతవరకు న్యాయం చేశారనుకుంటున్నారు?
చాలా వరకు చేశారండి. నా కథకు నేనే చేశాననే నమ్మకం మీరు చెప్పే వరకు నాకు ఉండదు.
సార్, మీ గురువులు ఇద్దరు విశ్వనాథ్ గారు అండ్ బాలచందర్ గారితో నటించడం ఎలా అనిపించింది మీకు ఎక్స్పీరియన్స్?
ఇది మొదటిసారి కాదండి, వాళ్ళతో చాలా పిక్చర్లు చేశాను. ఎస్పెషల్లీ గురుగారితో ముప్ప థర్టీ సిక్స్ ఫిలిమ్స్ అండి, ముప్పై ఆరు ఫిలిమ్స్ చేశాను. And first five six films ప్రతి మూమెంటు, ప్రతి డైలాగు, ఫేస్ ఎలా పట్టుకోవాలో, కళ్ళు ఎలా పట్టుకోవాలో అన్నీ నేర్పించేవారండి. Okay, next.
వాళ్ళతో నటి నటించారు.
నటించడం అంటే ఇది కొత్తది కాదండి. అండ్ వాళ్ళిద్దరిని ఒకే పిక్చర్లో చూడడం మాకు చాలా సంతోషంగా ఉండింది. The reactions and the two doyens of two industries, both the industries respect them, and to see them as actors who have made many actors, వాళ్ళతో పాటు నటించడం, we all enjoyed and we are all children of that gentleman, Mister K Balachander. Um, we believe in, we have the genetic cinematic genes of Mister Balachander imbibed in us.
Sir, మీరు విశ్వరూప మూవీతో ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు, డిటిహెచ్లో రిలీజ్ చేయడం అనేది. సో అది మళ్ళీ కంటిన్యూ చేయబోతున్నారా? ఇంకోటి ఏంటంటే అమీర్ ఖాన్ గారు సపోర్ట్ చేయలేదని రీసెంట్గా సారీ చెప్పారు మీకు.
Yeah.
So దానిపై మీ స్పందన ఏంటి?
అప్పుడు సపోర్ట్ చేశారండి, మర్చిపోయారండి అని. కానీ అంత పెద్ద గొడవ జరిగినందుకే అంత సపోర్ట్ చాలదు, ఇంకా కావాలి, అదే నిజం. బట్ ఇప్పుడు నేను మీరు అడిగిన ఆ ఎక్స్పెరిమెంట్ ఇంకా ఎక్స్పెరిమెంట్గానే ఉంది, ల్యాబొరేటరీలో ఉంది, వెంటనే బయట వచ్చేస్తుందండి. స్ట్రగులే లేదండి. We are in commercial cinema. ఈ పిక్చర్ ఆడకపోతే there won't be this much crowd, not only in the theatre, press మీట్లో కూడా ఉండదు, అది మాకు తెలుసు. So it is very wrong to say ఈ కళారూపం వేరే, కమర్షియల్ రూపం. At the moment we sell tickets, we are committed to commercial cinema. If we fail, we failed. But ఎవరి కూడా ఎవరు కూడా అటెంప్ట్ చేయలేరండి. ఈ డబ్బు పోయినా పర్లేదు ఈ పిక్చర్ తీసామని ఎవరు కూడా ఎవరు కూడా అటెంప్ట్ చేయరండి. సో మాకు ఏమీ స్ట్రగుల్ లేదు. ఈ పిక్చర్ విజయించి తీరాలి అనే ఒక పట్టుదలతో పిక్చర్ మొదలు పెడతాం. కానీ నో బడీ థింక్స్. ప్రాబబ్లీ సత్యజ సత్యజిత్ రే గారు, ఆయన కూడా విజయం వస్తే వద్దని చెప్పరు, అవార్డు చాలు నాకు సక్సెస్ వద్దు అని ఎవరికి కూడా చెప్పరు, ఎవరు కూడా చెప్పరు. ఏజ్ అంటే మేము ఇప్పుడు దాని పిక్చర్ తీయడం ఎందుకంటే ఎస్ఎంఎస్ చాలు కదా. అది ఇది ఒక కళారూపం, నాకు తెలిసిన కళ మీకు చూపించి చప్పట్లు విని ఉండాలి అనేది మా మాకు ఆశ. ఆ మెసేజ్లు ఇవ్వటం, చాలా మెసేజెస్ ఉన్నాయండి ఇందులో. మెసేజ్ మీరు ఇది ఇదిగా ఉన్న ఉండొచ్చు మెసేజ్ అనుకుంటేనే చాలు. దాన్ని చాలా కష్టపడామండి, చాలా రిహర్సల్ చేసాం, చాలా బుద్ధిమంతులు మాకు కొరియోగ్రఫీ చేశారు, కొత్త కొత్త డాన్సర్స్లు వచ్చి సహాయించారు. The group dance in this film will be unlike any other film in India. అంటే ఇది సవినయంగా చెప్తున్నాను, ఇది నా నా టాలెంట్ కాదు, అది ఆ group dancers talent. But nowhere in India you'll see such clarity. ఒక హాలీవుడ్ సినిమాలో ఉన్న అంత క్లారిటీ విత్ గ్రూప్ డాన్సర్స్ ఉంటుంది. That is, I'm very happy because everybody rehearsed, everybody was talented and trained classical dancers. కొత్త వాళ్ళకి ఇవ్వకూడదు అంటున్నారా? అంటే కొత్త వాళ్ళకి ఇవ్వకపోతే నేను నేను ఎలా మరో చరిత్ర చేయగలను? That is very new. And Balachander గారు అనుకుంటే ఏ పెద్ద హీరో అయినా ఆయనతో వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఒక కొత్త అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రో ఇంట్రొడ్యూస్ ఎందుకు చేశారో ఆ కృతజ్ఞతలు తెలు తెలుపుకుంటున్నాను ఇలా ఈ ఈ ద్వారా. Lot of it lot of it goes into it. అది బాగలేకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ బాగలేకపోతే మొదటి నుంచి మళ్ళా చేద్దాం till we are satisfied. Nobody does that. ఇది it is a business for us, we want to make money, but not at any cost.
So we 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 have put aside uh, only uh, quality as a priority and worked for it. Because the original was written, so as a writer I was able to sit with them. ఇది కాదండి మేము అనుకున్నది, you will have to bring about this meaning. ఇప్పుడు next film we're doing straight film. ఇప్పుడు కూడా ఇప్పటి నుంచి we're sitting for every song, every detail, even publicity details we're thinking about it. First వచ్చిన పబ్లిసిటీ అపియరెన్స్ ఉంది కదండి Uttama Villain, it is not simply something we put and then పిక్చర్లో ఉండదు అనే ఇది కాదు. It's a part of the film and we first photographed it, photo sessions. Most of the photos you see were shot before even shooting.
Sir, actually మీ అందరూ ఇండియన్స్ అందరం ఫీల్ అవుతా ఉన్నాం, you are brilliant actor and legendary అని. బట్ ఇట్లాంటి గొప్ప యాక్టర్ని ఒక సినిమా తీసినప్పుడు ఆ యాక్టర్ది సినిమా రిలీజ్ అవ్వడానికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఫ్యాన్స్ అందరూ చాలా వరకు హర్ట్ అవుతున్నారు. మీరు వాళ్ళకి ఏమని మెసేజ్ చేస్తారు సార్?
బాధపడకండి, ముఖ్యంగా కోపడకండి. వాళ్ళు అది ఈ అడ్డం పట్టే వాళ్ళు చాలా మైనారిటీ అండి. మైనారిటీ వాళ్ళకి మనం స్నేహం చూపించాలి, అది that's our democratic duty. So we they are the very small minority. కళాకారుడు ఎంత మైనారిటీ అంత మైనారిటీ అండి వాళ్ళు. If you look at, I will say that you will have to treat కళాకారులు with utmost responsibility. If you say uh, Muslims are a minority, so and so are a minority, the least and the most important minority is artists. Please take care of them, because they will reflect the profile of the majority. We are ambassadors for you, so treat us well, then your profile will look good internationally. Uh, అవునండి, next film we're doing, my assistant is turning director, it's debut direction. That is ఆ తర్వాత ఇంకో ప్రెస్ మీట్. నేను ఇప్పటికి నేను ప్రొడ్యూసర్ అండి, కొనాలంటే వస్తారండి బిజినెస్. ఇండస్ట్రీ గురించి చెప్తే, ఏ లైఫ్ గురించి చెప్తేనే అందులో సటైర్ ఉంటుందండి. పాలిటిక్స్ గురించి మాట్లాడితే అందులో కామెడీ తప్పకుండా ఉంటుంది. సో ఈ ఫిలిం ఇండస్ట్రీ గురించి చెప్పేటప్పుడు దాంట్లో ఉన్న చిన్న చిన్న స్కార్స్ తెలి తెలిసిపోతుందండి. ప్రత్యేకంగా అది చెప్పాలి, ఇది దా దాన్ని ఒక సటైర్ చేసి పిక్చర్ తీయాలని కాదు. This is about a man whose profession happens to be films. ఇది we have worked before. అంటే నిజం చెప్పాలి, జోక్ లేకుండా I have seen him. ఒక యాక్టర్కి నెమ్మది అండి, మంచి డైరెక్టర్ దొరికితే పెద్ద నెమ్మది అండి. And we can lean back and do our work. And also ఇందులో చాలా గెటప్స్ అవన్నీ ఉన్నాయి. And I wanted to do it quickly without spending too much time. So at least by him coming, we reduced at least two three months of my time which he spent on the film. అది నాకు తక్కువైపోతుంది. It's a very aesthetic decision, commercial decision and a practical decision. Age అంటే ఏంటండి, మీరు అర్థం చెప్పండి, తర్వాత దాని గురించి మాట్లాడతాను. మనసుకి ఏజ్ మనం ఫిక్స్ చేసుకోవచ్చండి, మిగతా వాళ్ళు ఫిక్స్ చేస్తే అది తప్పైపోతుంది. మనం ఫిక్స్ చేసుకుంటే మిగతా వాళ్ళు ఒప్పుకుంటారండి. అలా వస్తున్నారన్నమాట. ఏజ్, అందం, ఇది కానీ అది అది దాటిపోయానండి మీరు, ఆ ఏజ్ ఏమో దాటిపోయానండి, మీరు బాధపడకండి. వీళ్ళు టాలెంట్ కోసం I like them the way they work. I saw actually మూడు పిక్చర్ అన్నారు కదా, మూడు కాదండి, రెండేనండి. Vishwaroopam one and two according to us is one. ఇది రెండో పిక్చర్ అండి. I have worked twenty seven pictures with twenty seven pictures with Sripriya, six seven with Khushbu. పాపం వీళ్ళ- వీళ్ళతో కూడా కాస్త చే- ఈ డబుల్ సెంచరీ అంటే నాకు ఇష్టం అండి. ఈ సెంచరీ కానీ ఆ సెంచరీ కానీ. ఈ ఈ పిక్చర్ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇది దశావతారం టెక్నిక్ కాదు. అన్- అంటే అందులో ఒక క్రోనాలజీ, ఒక బటర్ఫ్లై ఎఫెక్ట్ అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకొచ్చాము. Thank you, thank you.